అందరికీ శనార్థులు, నేను మానస. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటంకా వార్తలకు పోదాం. దేశానికి స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు, ఊరూరా జెండెగరేసిర్రు నాయకులు. ఎన్నికల జోషింకా తగ్గలే, ఒక్కొక్కరి నోట ఒక్కొక్కరి మాట. లవ్ జిహాద్ పేరుతో మోసం, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మా దేశాన్ని మేమేలుకుంటామని, మా దేశానికి స్వాతంత్రం కావాలని చాలా మంది ఉద్యమాలు చేసిర్రు. అప్పుడున్న తెల్లతొరలు చాలా మంది పానాలు తీసిర్రు. అయినా కూడా వెనకకు పోకుండా పోరాటం చేస్తే మన పోరాటానికి భయపడి మన దేశాన్ని వదిలి పారిపోయిండు. అగో గప్పటి నుంచి అంటే 1947 ఆగస్టు 15. మరి మనకు స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు అవుతుంది కదా, ఎట్లెట్లా జరుపుకున్నారో చూద్దాం బార్రి.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎక్కడోళ్ళు అక్కడ జెండాలు ఎగిరేసిర్రు. ముఖ్యమంత్రి గారేమో గోల్కొండ మీద జెండా ఎగిరేసి మైక్ అందుకొని గిట్లా అన్నాడు. ఢిల్లీలో వేరే వేరే రాష్ట్రాలలో మనం చూస్తున్నాం, హైదరాబాద్ మంచిగా సస్యశ్యామలంగా ఉండాలంటే అది హైడ్రాతోనే సాధ్యం. హైడ్రా చాలా మంచి పనులు చేస్తున్నది. ఎందుకంటే బల్లెకు పోరగాళ్ళకు పోవాలన్నా ఇంకెటు పోవాలన్నా ఇంకెటు పోవాలన్నా వర్షాకాలం వచ్చిందంటే చాలు సెలవులు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మన హైదరాబాద్ గసంటి పరిస్థితి ఉండొద్దంటే హైడ్రాకు సహకరించాలని కోరిండు.
చెన్నై, బెంగళూరు నగరాలను, ముంబై నగరాలను మీరు అందరు చూసిండ్రు. ఈరోజు అతలాకుతలం అయిపోయినాయి. ఢిల్లీ నగరాన్ని చూసిండ్రు, దేశ రాజధాని కాలుష్యానికి లోనై పాఠశాలల నుంచి పార్లమెంట్ వరకు ఈరోజు సెలవులు ప్రకటించుకునే పరిస్థితి వచ్చింది. వాహనాలు రోడ్డు మీదకి రావాలంటే ఢిల్లీలో అనుమతులు తీసుకొని రోడ్ల మీదకి రావాలి. ఈరోజు పెద్ద నగరాలుగా పేరు పొందిన ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఈ నగరాలు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి తెలంగాణ రాష్ట్రం, హైదరాబాదు నగరం పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు అలాంటి సమస్యల నుంచి బయటికి రావాలి అంటే చెరువుల ఆక్రమణలు తొలగించాలి, నాలాల ఆక్రమణలను అడ్డు తొలగించుకోవాలి. ఇవాళ చెరువుల నాలాలను కబ్జాల నుంచి విముక్తి చేస్తే ఈరోజు రోడ్ల మీద నిలుస్తున్న నీరు అక్కడికి వెళ్తుంది. తద్వారా ట్రాఫిక్ జామ్ల సమస్యను, హైదరాబాదు నగరాన్ని కాలుష్యం నుంచి కాపాడడానికి ఈరోజు మనకు అవకాశం ఉంటుంది. అందుకే హైడ్రా ఈరోజు అత్యంత ప్రజల సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్తుంది. వారి పనిని మనందరం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
ఇంక ఇటు కేటీఆర్ సార్ ఏమో బీఆర్ఎస్ భవన్ లా జెండా ఎగరేసిండు. ఇంకిటు కొత్తగా ఎన్నికైన బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు సార్ అట్లనే బండి సంజయ్ సార్ కలిసి బీజేపీ ఆఫీస్ లో జెండా ఎగరేసిర్రు.
भारत की जय, बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की।
भारत माता की जय, बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की।
ఇటు అసెంబ్లీలో గడ్డం స్పీకర్ సారు, అట్నే విజయశాంతి మేడం, అట్లనే అద్దంకి దయాకర్ సారు, అట్నే గుత్తా సుఖేందర్ చైర్మన్ మండలి, వీళ్ళందరూ కలిసి అసెంబ్లీలో జెండా ఎగిరేసినారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे, जय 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 हे।
గోల్కొండలో మస్తు సంబరాలు జరుపుకున్నారు పోన్రి. ఇట్లా ఎక్కడోళ్ళు అక్కడ ఏ ఏరియాలు ఉన్నోళ్ళు ఆ ఏరియాలలో జెండాలు ఎగిరేసుకొని జెండా వందనం పాడుకొని అమరుల గురించి తలుచుకొని దేశం గురించి మాట్లాడుకున్నారు. ఇగో ఇట్లా జరిగిందబ్బా 79వ స్వాతంత్ర దినోత్సవం.
గా చిన్న ఎన్నిక చిన్నదే అయినా రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక ఊపుడు ఊపింది పోర్రి. మంత్రుల కానుంచి పోయి ప్రచారం చేసే చేసింగ్లు, ఫైటింగ్లు, జంపింగ్లు అన్నీ అయ్యే. రిగ్గింగ్ జరిగిందని కొందరు, జరగలేదని కొందరు. ఇంతకు దేని గురించో తెలుసుకోవాలనుందా? మరి అరుచుకుందాం పార్రి. అవి ఏం ఎలక్షన్లు, ఏ పార్టీ గెలిచింది, దాని మీద నాయకులు ఏమంటుర్రు, పురాగా అరుచుకొని పోద్దాం పార్రి.
మొన్న నుంచి ఎక్కడ చూసినా pulivendula pulivendula pulivendula. ఎందుకంటే ఆడ జెడ్పీటీసీ ఎన్నికలు అయినాయి కదా, ఇక కూటమి పార్టీ గెలిచింది. ఇక దాని గురించి వైఎస్ఆర్సీపీ ఏమంటున్నారో ఇన్నురి.
pulivendula లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 683 ఓట్లు వేసిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్లకు నా ధన్యవాదాలు. ఎందుకంటే తెలుగుదేశం ఏజెంట్లకు కూడా వైసీపీ పైన ఇంత అభిమానం ఉందని నాకు నిన్ననే తెలిసింది. కాబట్టి ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటానా అన్న. ఎవరైతే ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి లోపల నుంచి రావడం లేదు నవ్వు వాళ్ళకి, ఎందుకంటే 10,000 ఓట్ల కోసం మనమందరం టికెట్లు కన్ఫర్మ్ చేసుకున్నాం ఏందిరా అని బాధపడుతున్నారు వాళ్ళే. అది కేవలం 10,000 ఓట్లుండే జెడ్పీటీసీ. ఆ ఎలక్షన్ల కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు, 800 మంది పోలీసులు, ఐజీ గారు, ఎస్పీ గారు అన్ని పనులు వదిలిపెట్టుకుని పాపం ఆ గండికోట బాలిక మిస్సింగ్ కేసును కూడా విడిచిపెట్టి కేవలం ఒక జెడ్పీటీసీని గెలిపించేదానికి ఇంతమంది యంత్రాంగం దిగినప్పుడే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన నాయకుడు అనేది మనం అర్థం చేసుకోవాలా. ఏదో pulivendula లో జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ అయిపోతుంది అని అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా. కాబట్టి ఇది జెన్యున్ ఎలక్షనా కాదా, పోలింగ్ జరిగిందే రిగ్గింగ్ జరిగిందే అనేది నాకన్నా బాగా, మీకన్నా బాగా, పోలీసుల కన్నా బాగా, ప్రతిపక్షానికన్నా, అధికార పార్టీ కన్నా బాగా ప్రజలకు తెలుసు.
ఇన్నారు కదా byreddy siddharth reddy మాటలు. 683 ఓట్లు వేసిన టీడీపీ ఏజెంట్లకు ధన్యవాదాలు, ఎందుకంటే మీరు మా జగన్ సార్ మీద ప్రేమ చూపించినందుకు. ఎందుకంటే 10,000 ఓట్ల కోసం 800 మంది పోలీసోళ్ళు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐజీ, ఎస్పీ వీళ్ళంతా కలిసి పనిచేసిర్రు. ఆ జగన్మోహన్ రెడ్డి అంత బలవంతుడు కాబట్టి ఇంతమంది పనిచేసిర్రు. అయినా పబ్లిక్ అంత గమనిస్తూనే ఉన్నారు. అసలు ఓట్లు ఎట్లా జరిగినాయి, నిజంగానే ఓట్లు ఓట్ల లెక్క జరిగినాయా లేకపోతే రిగ్గింగ్ జరిగిందా ఏందనేది జనాలకు మీకంటే మాకంటే అందరికంటే బాగా తెలుసు. జనాలు వచ్చేసారి లెక్క చెప్తారని చెప్పేసి అనుకొచ్చిండు. ఇక ఇటు చూడుర్రి.
కుప్పంలో ఎలాగైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఆ రోజు వైసీపీ అధికారంలోకి వచ్చిందో, ఈరోజు కడప జిల్లాలో కూడా pulivendula లో కూడా అదే టీడీపీ చేసింది. ఇద్దరికీ చెప్పాలనుకుంటున్నది, ఇద్దరు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. టీడీపీ అయినా వైసీపీ అయినా ఇద్దరికీ పెద్ద తేడా లేదు. అందుకే చెప్తున్నా, వీళ్ళందరూ మోడీతో అలాగే ఉన్నారు ఏదో ఒక రకంగా.
చంద్రబాబు గారైతే బహిరంగంగానే కూటమి కట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ తక్కువ తినలేదు. ఈయన రహస్యంగా కూటమి కట్టారు. అంతే తేడా. వీళ్ళందరూ మోడీ కోసం పనిచేస్తున్న వాళ్ళే. వీళ్ళందరూ ఎంపీలు ఎంతమంది, 25 మంది లోక్సభ, 11 మంది రాజ్యసభ, ఏ పార్టీకి చెందిన ఎంపీలైనా ఈరోజు బీజేపీకే ఎందుకు ఊడిగలు చేస్తున్నారు?
ys sharmila గారు ఏమంటున్నారు, అప్పట్లో కుప్పంలో వైఎస్ఆర్సీపీ చేసిన వాళ్ళే ఇప్పుడేమో pulivendula కూటమి చేస్తున్నది. వీళ్ళిద్దరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసిర్రు. మోడీతో పాటు ఆలింగనం చేసుకొని మోడీతోనేమో టచ్ లో బహిరంగంగా కూటమి పార్టీ ఉన్నది, ఇక టచ్ లో లేకుండా చూపెడుతూ టచ్ లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ వీళ్ళిద్దరిద్దరే. ఎందుకంటే వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ఇది ఇప్పటి నుంచన్నా ప్రజాస్వామ్యం బతకాలంటే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం కావాలని చెప్పేసి, ఎందుకంటే కాంగ్రెస్ తోనే ప్రజాస్వామ్యం సాధ్యమని చెప్పేసి షర్మిలక్క గారి మాటలు అన్నట్టు. కానీ అధికారంలోకి రావాలంటే మీతాన మాతానే ఉంది, అంత జనాల చేతులు ఉందని చెప్పేసి ఇంకొందరి మాట.
ఏం ప్రేమలో ఏమో బొర్రి, ప్రేమించుడు, మతం మార్చుకొని ఇబ్బంది పెట్టుడు, ఆ తర్వాత ఆమెను వదిలేసి ఇంకొకరిని ఎమ్మటే పట్టుకునుడు. ఈ నడుమ ఈ పంచాయతీలు ఎక్కువైనాయి. లవ్ జిహాద్ అని మన ఆడపిల్లలను ప్రేమ పేరుతో మోసం చేసి మతం మార్పిచ్చుడు. ఎక్కడి నుంచో వచ్చి మన ఆడపిల్లలను ఇబ్బంది పెట్టిన ఓ బడవగాన్ని పట్టుకోవాలని, చర్యలు తీసుకోవాలని ఈయన చేతిలో మోసపోయిన ఓ పాప చెప్తుంది, ఇనుర్రి.
ఈ నడుమ ప్రేమ పెళ్లి అంటే ఇష్టరాజ్యం అయిపోయింది పోరి. ఇష్టం ఉన్నట్టు ప్రేమించుడు, పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ ఇంకోళ్ళు ఎమ్మటి వాడుడే అయిపోతుంది. ఇగో గట్లనే పాకిస్తాన్కి చెందిన ఒక అబ్బాయి ఇక్కడ ఉన్న ఆమెతో పని చేసుకుంటా నిమ్మలంగా ప్రేమల వాడి పెళ్లి చేసుకుంటా నమ్మించి పెళ్లి చేసుకొని మతం మార్పించుకొని తర్వాత 20 లక్షల దాకా లోన్లు తీపిచ్చి ఆ పైసలన్నీ వాడుకొని ఇప్పుడు డైవర్స్ ఇవ్వాలని చెప్పేసి బాగా టార్చర్ చేస్తున్నారట. ఎందుకంటే ఇంకో కంపెనీలో ఇంకో ఆమెతోనే ఉంటుండట, ఆమె ముస్లిం ఆమెనేనట. డైవర్స్ ఇవ్వకపోతే సంపుతాని అంత చూస్తా అని చెప్పేసి కూడా బెదిరిస్తుందట. ఇక రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటానికి పోయిర్రు ఈ karate kalyani గారితో కలిసి. వినురు ముచ్చట వాళ్ళ మాటల్లోనే.
అయినా వీడు నన్ను లూర్ చేసి నేను చూసుకుంటా, అది చేస్తా ఇది చేస్తానని చెప్పేసి నాకు ధైర్యం ఇచ్చేసి నాతో పెళ్లి చేసుకున్నాడు. అప్పటికి వాడు పాకిస్తానీ అది ఇది అని కూడా ఏమీ చెప్పలేదు. కాకపోతే తర్వాత పెళ్లి చేసుకుని నన్ను బాగా హింసించాడు. నా డబ్బులు కావాలి, నా పైసలు కావాలని చెప్పేసి ఆస్తి తీసుకొని రా అది ఇది అని చెప్పేసి కూడా బాగా కొట్టేవాడు. నువ్వు నా మాట వినట్లేవు, నువ్వు ఎట్లయినా ముస్లిం అయిపోవాలి, నువ్వు ముస్లింగానే ఉండాలి అది ఇది అని చెప్పి నాకు ఫోర్స్ఫుల్గా కన్వర్ట్ చేశాడు. నా కూతుర్ని కూడా ఫోర్స్గా కన్వర్ట్ చేయించి ఇప్పుడు 10 years తర్వాత నాకు చీట్ చేసేసి వాడు ఇక్కడ ఇంకో అమ్మాయితో ఉన్నాడు. ప్రతి లోన్లు అవన్నీ తీపించుకొని వాడు నన్ను బాగా హింస పెట్టేసి అవన్నీ పేమెంట్లు కూడా నేనే చేసుకుంటూ కష్టపడుతూ పిల్లల్ని కూడా నేనే చదివించుకుంటున్నాను. నేను ఆల్రెడీ వాడికి 10 lakhs ఒకసారి లోన్ తీసి ఇచ్చాను, మళ్ళీ ఇంకోసారి 10 lakhs loan కూడా ఇచ్చానండి. ఇంట్లో అన్ని ఖర్చులు నేనే చూసుకుంటాను, రేషన్ దగ్గర నుంచి అన్నీ నేనే చూసుకుంటున్నాను. కాంప్లెక్స్ ఇక్కడ వ్రెంచి ఆపోజిట్ కాంప్లెక్స్ అండి ఇది. ఇక్కడ A102లో వాళ్ళిద్దరు ఉన్నారు. వాడు రోజు రోజు నన్ను కొట్టడం చేయడం, ఇప్పుడైతే నన్ను థ్రెటన్ కూడా చేస్తున్నాడు. నేను డివోర్స్ ఇవ్వకపోతే నన్ను చంపేస్తాను, నేను ఏదో ఒకటి చేస్తానని నన్ను ఏదో ఒకటి చేస్తాను, నేను నీతో ఉండను, నువ్వు నాకు వద్దు, నన్ను బాగా కొడుతున్నాడు, తిడుతున్నాడు.
విన్నారు కదా, మొత్తం ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ డాక్యుమెంట్లు అన్ని పెట్టి ఇంకా పూర్తిగా వీసా పర్మనెంట్ కూడా కాకముందుకే ఇంట్లో మీద అన్ని తప్పుడు వీసాలు చేసి ఈడ బతుక్కుంటా గిట్లా మతం పేర్చి లవ్ జిహాద్ పేరు మీద ఇక్కడ ఉన్న అమ్మాయిలను మోసం చేస్తున్నారని గిసొంటి బడవేగాల అంతు చూడాల్సిందా అని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిర్రు. అట్నే ఇక రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుందామని చెప్పేసి వచ్చిర్రట. ఇంకొక ఆమెతో ఉంటున్నాట, ఆమె ముస్లిం అట, ఆమెకు తెలుసాట ఈమెకు పెళ్ళి అయింది పిల్లలు ఉన్నారని కూడా తెలుసాట. కానీ మరి ఆమె కూడా అట్నే చేస్తుందట, నాదేం తప్పులేదు మీ ఆయనదే తప్పు ఉందని అంటుందట.
తన కీర్తి. ఆ అమ్మాయి చాలా సంవత్సరాలుగా ఇక్కడ వంచించబడింది. 10 సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్న ఒక పాకిస్తానీ ముస్లిం తన్ని ఈరోజు విడిచిపెట్టి వేరే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుందామని ఈ అమ్మాయిని డైవోర్స్ అడుగుతూ ఉన్నాడు. ఒక బాబు కూడా ఉన్నాడు. ఇలా అమ్మాయిల్ని లవ్ జిహాద్ చేసి అమ్మాయిల్ని ఇట్లా పెళ్లి చేసుకొని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? అతనివి ఇంకా లాంగ్ టర్మ్ వీసాలోనే ఉన్నాడు అతను, వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా రాలేదు. అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, తన సర్టిఫికేట్స్ కూడా జాబ్ చేస్తున్న దగ్గర కూడా ఫేక్ ఉంది. మొత్తం ఆమెను కొట్టడం తిట్టడం చాలా నరకం చూపించాడంట.
ఇవి గిట్లా పాకిస్తాన్ నుంచి బతకనీకి వచ్చిన వాళ్ళు మన ఆడపిల్లల్ని గిట్లా చేస్తున్నారు అని చెప్పేసి హిందూ సంఘాలు అట్లనే గిసొంటి పెద్దోళ్ళు కూడా బగ్గుమంటున్నారు. చూసినారు ఇవాళ రేపు ప్రేమలు ఎట్లయినాయో. పోలీసార్లు జర గిసొంటోని బడివిగాని పట్టుకుని ఎమ్మటే అమ్మాయికి తగిన న్యాయం చేయరు అని చెప్పేసి కోరుతున్నారు గీ ముచ్చటరికైన పబ్లిక్.
మేడం, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
హాయ్. మేము కాలేజ్కి వెళ్ళాం. కాలేజ్లో ఫ్లాగ్ హాయిస్టింగ్ అయిన తర్వాత ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాం. గవర్నమెంట్ స్కూల్లో కూడా చిన్నపిల్లల దగ్గర ఫ్లాగ్ హాయిస్టింగ్ చేపించి ఇప్పుడు ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చాం.
ఓకే, మీకు తెలిసిన ఒక ముగ్గురు స్వాతంత్ర సమర యోధుల పేర్లు చెప్పండి.
స్వాతంత్ర సమరయోధులు అంటే ఫస్ట్ నేను సావర్కర్ గారి గురించి చెప్దాం అనుకుంటున్నా. సావర్కర్ గారు స్టార్టింగ్ అప్పుడు ఇనిషియేటివ్ తీసుకోకపోయి ఉంటే ఇప్పుడు మనం ఈ ప్లేస్లో ఉండేవాళ్ళం కాదు. వారు అభినందన్ భారత్ అని చెప్పి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఇది చేయడం వల్లనే మనం ఇక్కడ ఉన్నామంటాను నేను. ఇంకా బాలగంగాధర్ తిలక్, ఇంకా ఉన్నారు కదా అంబేద్కర్ గారు, వీళ్ళందరూ చేసిన దానివల్లే ఇంకా స్వాతంత్రం అనేది జస్ట్ ఏమంటారు నాన్ వైలెన్స్ తోటి రాలేదు. వాళ్ళు చేసిన ఎక్స్ట్రీమిస్ట్ అంటాం కదా, వాళ్ళు చేసిన వైలెన్స్ కూడా, అంటే మనకి బ్రేవరీ అనేది మన బ్లడ్లో ఉంటుంది, ఇండియన్స్ బ్లడ్లో ఉంటుంది. ఆ బ్రేవరీ తోటి కూడా వచ్చిందని మనం ఆ స్వాతంత్ర సమరయోధుల గురించి కూడా తెలుసుకోవాలి అని నేనంట. ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ తెలుసుకోవాలని.
79 ఏళ్ళు అవుతుంది కదా స్వాతంత్రం వచ్చి, పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రం భారతదేశ ప్రజలకు వచ్చిందంటారా?
పూర్తి స్వేచ్ఛ అంటే రాలేదు అనే చెప్తా. అంటే వేరే వాళ్ళ నుంచి వచ్చింది కానీ మన మైండ్ సెట్ నుంచి మనకు రాలేదు. ఎప్పుడైతే మన మైండ్ సెట్ మారుతుందో అప్పుడే అన్నీ మారుతాయి. మనం ఎప్పుడూ ఒక పొలిటికల్ పార్టీని కానీ గవర్నమెంట్ కానీ ఎప్పుడు బ్లేమ్ చేయలేం. మన మైండ్స్ కూడా మనం మార్చుకోవాలి. ఇంకా మెయిన్ థింగ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్ మారినప్పుడు ప్రతి ఒక్కరి మైండ్ సెట్ మారుతుంది. ఆ ఫ్రీడమ్ మనకి, ఆ థాట్స్ నుంచి ఆ ఫ్రీడమ్ మనకు వచ్చేస్తే అదే యాక్చువల్ ఫ్రీడమ్ అంటా నేను. మైండ్ సెట్కి వచ్చే freedom is actual freedom.
Actually we went to college. కాలేజ్కి వెళ్ళి అండ్ then flag hoisting అయింది, యాజ్ యూజువల్ జరిగింది. అండ్ then మేము స్కూల్కి వెళ్ళి we celebrated there. So we try to be a volunteer for NSS people.
మీకు స్వాతంత్ర దినోత్సవం అంటే గుర్తుకొచ్చేది?
Randomly flag hoisting, because ఆ రోజంతా ప్రతి గల్లీలో ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుగుతుంది. సో యా,
అంటే ఒక 15th August రోజే దేశభక్తి ఉంటుందా, లేకపోతే మిగతా రోజులలో కూడా దేశభక్తి ఉంటుందా?
అంటే it depends on the people, వాళ్ళు ఎంత భక్తిగా ఉంటారు అని. యా,
అంటే ఇప్పుడు భారతదేశానికి పూర్తిగా స్వాతంత్రం వచ్చినట్టేనా?
అంతా అట్లా ఏం లేదు, but still government is trying to do it. నాకు అనిపిస్తుంది కి government have to take part in few things, like schools కొన్ని అంత బాగాలేదు, they have to take part of it అలా.
ఓకే. ఇప్పుడు ఒకప్పుడు తెల్లదొరల పైన ఆంగ్లేయుల పైన యుద్ధం చేసి మనకు స్వాతంత్రం కావాలని పోరాడిన మనమే ఇప్పుడు మళ్ళీ మా దేశానికి రండి, మా దేశానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి మనమే పిలుస్తున్నాం కదా, ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
అంటే అప్పుడు అంతా మిస్అండర్స్టాండింగ్స్ ఉండే అండ్ ఎవరికి అంత అర్థం కాలే. They were like నేను ఫస్ట్ ఉన్నా అని అట్లా అనిపిస్తుండే. బట్ ఇప్పుడు ఫ్రెండ్లీ ఇండియా ఉంది కాబట్టి we are inviting them development కోసం. Yeah.
What is your name?
Saranya, Degree first year.
ఎంత చదువుతున్నావు? Okay, ఈరోజు ఏంటి స్పెషల్ డే?
ఇవాళ independence day కదా, August 15.
అంటే ఏంటి?
So మన ఫ్లాగ్, మనకి ఫ్రీడమ్ వచ్చిన రోజు అనమాట ఇది. సో మనం సెలబ్రేట్ చేసుకోవాలి, because మనం ఇన్ని ఇయర్స్ నుంచి many freedom fighters fought for our freedom. So మనం ఇప్పుడు మనకి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి and we have to keep it up and మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు.
ఓకే, మీకు independence day అంటే గుర్తుకొచ్చేటివి ఏంటి?
Freedom fighters, మనకి ఫ్రీడమ్ ఫైటర్స్ గుర్తొస్తారు.
okay, ఇంకా
ఇంకా అండ్ ఫ్లాగ్ హాస్టింగ్, అంతే.
ఇంకా స్కూల్లో బిస్కెట్లు, చాక్లెట్లు. ఓకే, మీకు తెలిసిన freedom fighters?
నా మైండ్లో అదే ఉంది. Mahatma Gandhi, Subhash Chandrabose, Jawaharlal Nehru, అలా చాలా మంది ఉంటారు.
Okay okay, ఇంకా ఓకే, జనగణ మన తెలుసా మీకు?
తెలుసండి.
ఒకసారి పాడ.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే జాయే తవ జయ జాతా జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
ఎవరు రాసిరు ఇది?
రవీంద్రనాథ్ ఠాగూర్.
ఓకే, ఈ రోజు గురించి భారతదేశ ప్రజలకు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఈరోజు అంటే ఎప్పుడు మన దేశానికి ఏదైనా లైక్ ఏదైనా వార్ ఏదైనా వచ్చినా కానీ మనం అందరం కలిసి నిలబడి మంచిగా ఫైట్ చేసి మన ఇండియాని ఎప్పుడు ఇంతే ప్రౌడ్గా ఫీల్ చేయాలని కోరుకుంటున్నాను, అంతే. Thank you.
ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు ఈ 79th independence day?
నేను లాస్ట్ 15 ఇయర్స్ నుంచి యూఎస్లో ఉన్నాను. ఆఫ్టర్ 15 ఇయర్స్ ఈరోజు I mean ఫంక్షన్కి వచ్చాను ఇక్కడ India, and I missed it, చాలా మిస్ అయ్యాను. అక్కడ మేము జెండా వందనం అది independence day celebrations అక్కడ చేసుకునే వాళ్ళము. ఈరోజు ఇక్కడ I mean అక్కడ చేసుకున్నాం.
అక్కడ చేసుకుంటారా యుఎస్లో independence day?
అవును అవును, Flag host అన్నీ చేస్తాం.
ఓకే,
సో ఈరోజు వచ్చి చూద్దాము ఎలా ఉంది. I mean I love India still, so
miss అవుతున్నాం ఇండియా అనే ఫీలింగ్ ఉంటుందా?
of course చాలా ఉంటుంది.
ఇండియాలో బాగుంటుందా, యుఎస్లో బాగుంటుందా?
నేను చదువుకోవడానికి వెళ్ళా, and then I got H1, అలా అలా సిటిజన్ అయిపోయాను. అండ్ స్టిల్ I mean పుట్టిన దేశం, సో పేరెంట్స్ ఇక్కడే, ఫ్యామిలీ ఇక్కడ.
ఓకే
So I mean I make sure every 2-3 ఇయర్స్కి ఒకసారి రావటం. ఈరోజు independence day ఇక్కడ ఉన్నాను, సో వెరీ హ్యాపీ.
ఓకే, మీకు తెలిసిన ఒక ముగ్గురు ఫ్రీడమ్ ఫైటర్ గురించి.
యా, నాకు మహాత్మా గాంధీ గారు అంటే చాలా ఇష్టం. I mean the way he led India to get independence. తర్వాత అల్లూరి సీతారామరాజు గారు, Jhansi Lakshmibai, I mean they are all freedom fighters, we have to respect them. ఈ రోజుల్లో మేబీ కొంచెం అందరూ మర్చిపోతున్నారు, maybe we have to revise it and పిల్లలకి వాళ్ళందరి గురించి చెప్పాలి.
ఇప్పుడు మా సీన్ గాని పిలుద్దాం.
హాయ్ మధు, ఎలా ఉన్నావు?
హాయ్ హాయ్, సూపర్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఓకే,
అసలు స్వతంత్ర దినోత్సవం అంటే ఏంటి? అసలు మనం ఎందుకు జరుపుకోవాలి?
అయితే ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం.
హ్మ్. హ్మ్.
మన భారతదేశానికి స్వాతంత్రం 1947 ఆగస్టు 15 తారీఖున వచ్చింది కాబట్టి ఇప్పటికొచ్చి 79 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. మరి ఎందుకు ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం అంటే 200 ఏళ్ళు మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినారు.
హ్మ్. అవును.
ఇక్కడున్న ప్రజల్ని బానిసలుగా చూస్తూ ఇక్కడున్న ఈ సంపదనంతా
వాళ్ళ దేశాలకు కొల్లగొట్టుకొని పోతూ ఇక్కడున్న ప్రజల మీద పెత్తనం చెలాయించి ఇక్కడున్న ప్రజలనంతా బానిసలుగా చూసిరు. కాబట్టి మీరంతా వెళ్ళిపోండి, ఇది మా ప్రాంతం, మా దేశం, మా దేశాన్ని మేము పరిపాలించుకుంటాం, మా దేశంలో మేము బతుకుతాం, మీరు ఎక్కడి నుంచో వచ్చి మా మీద పెత్తనం చెలాయిస్తూ మా సంపదనంతా మీరు మీ దేశాలకు తీసుకొని పోతున్నారు, కాబట్టి ఆంగ్లేయులారా కబడ్దార్, మీ దేశానికి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి స్వాతంత్ర పోరాటం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ పోరాటానికి వచ్చి 79 ఏళ్ళు అవుతుంది. ఆ పోరాటం ఫలించి స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు అవుతుంది. కాబట్టి ఈరోజు 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం.
అంటే అప్పుడు జరిగిన స్వతంత్ర పోరాటాల్లో మన తెలుగు వాళ్ళు ఎవరు పాల్గొన్నారు?
నాకు తెలిసి అయితే ఒక ముగ్గురు ఐడియా ఉంది.
హ్మ్.
ఒకటి అల్లూరి సీతారామరాజు, మన్యం వీరుడు, గిరిజన అందరినీ కూడగట్టుకొని విల్లుతోని వాళ్ళ మీద పోరాటం చేస్తే పాపం 100 మంది పోలీసు వాళ్ళు 100 గుండ్లు ఒకేసారి కాల్చి తనని చంపేశారు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు, ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి.
హ్మ్. హ్మ్.
తను ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా స్వాతంత్ర ఉద్యమాన్ని చాలా బలంగా నడిపినటువంటి వ్యక్తి.
హ్మ్.
తర్వాత కందుకూరి వీరేశలింగం, ఈయన సామాజిక సంస్కరణలు, పాఠశాలలు, మహిళా హక్కుల కోసం ఇట్లా పోరాడుతూ దేశ స్వాతంత్ర ఉద్యమంలో పోరాడిండు.
హ్మ్.
ఇట్లా ఇంకా చాలామంది ఉన్నారు, బట్ నాకు తెలిసిన మటుకు ఒక ముగ్గురు పేర్లు చెప్పుకోవచ్చు.
హ్మ్. అప్పటి పోరాటాల్లో పాల్గొన్న వారిలో స్వతహాగా ఒక దేశభక్తి ఉండేది. ఈ రోజుల్లో అలాంటిది కనిపించట్లేదు. ఎందుకు తేడా వచ్చింది అంతలాగా?
మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశానికి సరైన రాజ్యాంగం లేదు.
హ్మ్. అవును.
రాజ్యాంగాన్ని మళ్ళీ మనమే రూపొందించుకున్నాం. జనవరి 26 నాడు రాజ్యాంగ అమలు.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడున్న పోరాటాలు ఏంటంటే నిజంగా భూమి కోసం, నిజంగా అస్తిత్వం కోసం, నిజంగా ఈ ప్రాంతం కోసం, నిజంగా మన హక్కుల కోసం, నిజంగా మన భావజాలం కోసం, వీటి కోసం అప్పుడు ఉద్యమాలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉద్యమాలు అంటే ఇక మనం మాట్లాడుకోవద్దు, కొన్ని నిజాయితీ ఉన్నాయి, కొన్ని ఏమో కొంత అట్లట్లు ఉన్నాయి ఈ ఉద్యమాలు అంటే.
హ్మ్. అవును.
సో అప్పటి భారతదేశం కోసం జరిగిన పోరాటాలు ఎట్లా అంటే విరోచితమైన పోరాటాలు, ప్రాణాలు లెక్క చేయలే.
అవును. అవును.
మనం కాకపోతే మన పక్కనోడన్నా బాగుపడతాడు, మన పిల్లలన్నా బాగుపడతారు, రేపు వచ్చే తరం బాగుపడుతుంది, మనం పోయినా పర్లే, ఎట్టి పరిస్థితులలో వీళ్ళని ఉంచొద్దు అన్న రూపకంగా అప్పటి పోరాటాలు జరిగినాయి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పటి పోరాటాలకు అప్పటి పోరాటాలకు చాలా డిఫరెంట్ ఉంది అనుకో.
అవును. ఇప్పుడేమంటే మనం సెటిల్ అయ్యామా? మనం బాగున్నామా? అన్నట్టే ఉంటుంది.
ఇప్పుడు నేనేమంటానంటే ఒక భగత్ సింగ్, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక అంబేద్కర్, ఒక గాంధీజీ, వీళ్ళంతా మనకు చుట్టాలు కాదు.
హ్మ్. హ్మ్. అవును.
నాకైతే వాళ్ళు పరిచయం కూడా లేరు, కానీ వాళ్ళ పేర్లు తీసుకొని మాట్లాడుతున్నాం, ప్రతి సంవత్సరం వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నాం.
అవును. హ్మ్. అవును.
బతుకంటే అది కదా, జీవితం అంటే అది కదా.
అవును. నాయకులంటే యువత నుంచే స్టార్ట్ అవ్వాలి. అసలు యువతలో దేశభక్తి, ఆ నాయకత్వం లక్షణాలు తీసుకురావాలంటే అసలు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఎలా మోటివేట్ చేయాలి?
గతంలో పాఠ్య పుస్తకాలలో కొంత కొంత పెట్టేది వీళ్ళ చరిత్రలు.
హ్మ్.
ఇప్పుడు అవి మొత్తం ఇంగ్లీష్ బాడీలు అయిపోయిన తర్వాత ఇవి చాలా కనుమరుగవుతున్నాయి.
అవును. హ్మ్.
నిజంగా వాళ్ళు ఈ భూమి కోసం, ఈ మన్ను కోసం వాళ్ళు ప్రాణాలు అర్పించారు. అంతకన్నా మించిన త్యాగం ఏముంటుంది చెప్పు?
అవును.
ప్రాణం అర్పించిన అంత త్యాగం ఏముంటుంది? మనం అర్ధగంట టైం కేటాయిస్తలేం. మన దేశం మన పక్కనున్నోనికి బుక్కెడు బువ్వ పెడతలేం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అన్న.
అవును.
వాళ్ళు ప్రాణం ఇచ్చారు కదా, అసొంటి వాళ్ళని ఆదర్శవంతంగా తీసుకోవాలి కదా, అసొంటి చరిత్రలు మనం ముందుకు తీసుకెళ్ళాలి కదా.
Thank you Madhu.
Thank you.
ఇక గివ్వుల్లా barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.